టూ రూపీస్ స్టార్ట్ ఉంది కమ్మలు.
టూ రూపీస్ అంట.
ఇది యాభై రూపాయలు పైన ఉంటుంది. యాభై, యాభై నాలుగు, అరవై, అరవై ఆరు, డెబ్బై రెండు వరకు ఉంటుంది. చిన్న చిన్న ఖాళీ ఇరవై రూపాయలు, ఇరవై ఒకటి, six month guarantee. Latest model ఇప్పుడు లేటెస్ట్ బాగా జబర్దస్త్ ఉంటుంది ఇట్లా. ఇంకా గ్యారంటీలు కావాలంటే నూట ఇరవై రూపాయలు starting, one twenty, one thirty, one forty. ఇంకా అది రంగోలీ కాన్లు, ఇంకా కావేరీ కాన్ ఉంటుంది.
ఓహోహో,
పదిహేను రూపాయలు, పద్దెనిమిది రూపాయలు పీసు. వన్ ఫైవ్ స్టార్టింగ్ నూట యాభై వరకు ఉంటుంది సైజు. వడ్డానం స్టార్టింగ్ ఖాళీ ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. ఫ్యాన్సీ వడ్డానం one ninety rupees, one eighty rupees, one seventy rupees.
కొత్త కొత్త మోడల్స్ వాచెస్ కూడా వచ్చేసాయి.
వాచెస్లో బ్రాస్లెట్. ఇప్పుడు ఇంకా చిన్నది స్కాన్ టైపు ముప్పై రూపాయలు, ఇది ముప్పై మూడు, ముప్పై ఆరు, మూడు ఐటమ్ ఉంటుంది.
ఓ
ఇది కూడా Necklace ఉంటే వెరైటీ వెరైటీ. ఇప్పుడు స్టార్టింగ్ ముప్పై రూపాయలు ఓన్లీ ఫర్ ముత్యాలది ముప్పై రూపాయలు, ముప్పై మూడు, ముప్పై ఆరు, ఓన్లీ ఫర్ మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై, మొత్తం combo set three ninety five. Tick tock పిన్లు starting ఐదు రూపాయలు ఉంటుంది. ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు లాస్ట్ ఉంటుంది. ఇంకా ఫ్యాన్సీ టిక్ టాక్ పిన్స్ అంటే వన్ రూపీస్ పావుల పడుతుంది.
ఓకే.
Three four five six seven eight nine ten వరకు ఉంటుంది.
హలో వ్యూవర్స్, ఈరోజు మనం బేగం బజార్లో తోప్ఖానా మసీద్ దగ్గరలో ఉన్న రాధిక ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాం. వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి నాతో పాటు రండి, నేను చూపించేస్తాను. నమస్తే అన్న, మన షాప్లో ఏమేమి ఉంటాయి ఐటమ్స్?
నమస్తే. మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం ఉంటాయి. టిక్లీలు, స్టిక్కర్, Rubber Band, పలక్కరు, చుట్ట కలిపులు, నెక్లెస్లు, సీరా పిన్లు, పక్క పిన్లు, సైడ్ పిన్లు, ఫుల్ పిన్లు, లేడీస్ కొన్ని ఐటమ్ మొత్తం ఉంటుంది. A to Z item, సూదులు, దారాలు, లైనింగ్స్, ఫాల్స్ అన్నీ దొరుకుతాయి మా దగ్గర.
okay.
మొత్తం fancy.
స్టార్టింగ్ ప్రైస్ ఏంటన్నా?
Starting one rupees starting sticker ఉంటుంది, వన్ రూపీస్.
వన్ రూపీ దగ్గర నుంచి మన దగ్గర ఉంటాయి.
ఈ స్టిక్కర్లు, Rubber Band మూడు రూపాయలు, ఇంకా కమ్మలు, టాప్స్ మూడు రూపాయల కమ్మలు ఉంటుంది. కొంచెం చూడండి మీరు వెరైటీ.
ఓకే,
టూ రూపీస్ స్టార్ట్ ఉంది కమ్మలు.
టూ రూపీస్ అంట. ఓ
వెరైటీ చాలా ఉంటుంది. ఇప్పుడు కొత్త కొత్త మోడల్ బాగా వచ్చింది. న్యూ దసరా ఐటమ్, ఇప్పుడు new
wow
Dasara new item వచ్చింది. ఇంకా కొంచెం మంచి కావాలంటే పన్నెండు రూపాయలతో స్టార్ట్ ఉంటుంది. పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు, పద్దెనిమిది రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు, ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఈ ఐటమ్.
వావ్.
ఇప్పుడు లేటెస్ట్ దసరా న్యూ ఐటమ్, కొత్త కొత్త ఐటమ్ బాగా ఇప్పుడు న్యూ లేటెస్ట్ వచ్చింది.
ఓకే, దసరా కోసం రెడీగా ఉన్నారు అయితే.
దేశీగా చూడండి లేటెస్ట్ మోడల్ ఇప్పుడు న్యూ వచ్చింది, కొత్త కొత్త కలరు.
ఓ
ఇందులో యాభై రూపాయలు పైన ఉంటుంది. యాభై, యాభై నాలుగు, అరవై, అరవై ఆరు, డెబ్బై రెండు వరకు ఉంటుంది.
క్వాలిటీ కూడా బాగుందన్న.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు లేటెస్ట్. ఇది చిన్నది కావాలంటే ఇరవై నాలుగు ఉంటుంది. కావాలి తర్వాత ఇప్పుడు కొంచెం చూడండి గ్యారంటీ టాప్స్లు న్యూ మోడల్ వచ్చింది లేటెస్ట్.
ఓ
ఇప్పుడు కొత్త కొత్త కలెక్షన్ న్యూ వచ్చింది దసరా ముందు ఐటము.
ఓ
చిన్న చిన్న ఖాళీ ఇరవై రూపాయలు, ఇరవై ఒకటి, six month guarantee, twenty one rupees. Latest model చూడండి ఇప్పుడు కొత్త కొత్త ఇంకా ఇయరింగ్లు తక్కువ తక్కువ రేటుది బాగా వచ్చింది. ఇప్పుడు ఖాళీ పద్దెనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ముప్పై రూపాయలు, ముప్పై మూడు రూపాయలు.
ఓ
ఇట్లా డిజైన్ బాగా న్యూ న్యూ ఉంది ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్. ఇప్పుడు new item special two thousand twenty ఫైవ్లో దసరా న్యూ స్టాక్. ఇప్పుడు ముత్యాల పూసలు ఇంకా వచ్చింది గ్యారంటీ టాప్స్ ముప్పై ఆరు రూపాయలు పీసు, థర్టీ సిక్స్ రూపీస్.
ఇంకా ఇందులో మోడల్ ఉంటుంది అని గ్యారంటీ ఐటమ్. ముప్పై రూపాయలు, ముప్పై ఆరు, ముప్పై మూడు, ముప్పై తొమ్మిది రూపాయలు. బ్రాండెడ్ కంపెనీ ఉంటుంది, మామూలు కాదు. ఇది చూడండి ఇప్పుడు ఇది కూడా ముప్పై రూపాయల పీసు. ఇంకా కొంచెం మంచి చూపిస్తాం ఇప్పుడు latest C Z model one gram gold type మాటీలతోటి వస్తుంది, మాటీలు జుమ్కాలు అని కలిపి వస్తుంది.
ఓ
Only for one fifty rupees starting. ఇదిలో మంచి matte finishing, only for matte finishing, one gram gold colour పావు సిక్స్ మంత్ గ్యారంటీ అమ్మవచ్చు మీరు.
ఓహో.
క్వాలిటీ బాగా లేటెస్ట్. ఇది విక్టోరియన్ ఉంది, సీజెడ్ ఉంది, ఇంకా ఇది మ్యాట్లో మూడు రకాలు ఉంటుంది ఇది. ఇంకా మాటీలతోటి ఉంటుంది. ఇంకా చాలా ఐటమ్ ఉంది. ఇది ఖాళీ నాలుగు బాక్స్ చూపిస్తున్నా, ఇంకా వెరైటీ వంద బాక్స్ ఉంటుంది. మాటితోటి అప్పుడు కొత్త వచ్చింది బాగా మాటిలతోటి లేటెస్ట్ మోడల్. ఇప్పుడు లేటెస్ట్ బాగా జబర్దస్త్ ఉంటుంది. ఇట్లా చూస్తే కస్టమర్ బాగా మంచి ఇప్పుడు ఎత్తగా తీసుకొచ్చిన హైదరాబాద్ బిర్యానీ లాగా ఉంటుంది, సూపర్.
ఇవి ఏంటివన్నా?
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా సెట్ పుస్తల తాడు, నార్మల్ పుస్తల తాడు. స్టార్టింగ్ ఇదిలో యాభై రూపాయలు ఉంటుంది, యాభై రూపాయలు పీసు, గ్యారంటీ లేకుండా.
ఓ
యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఆరు. ఇంకా గ్యారంటీలు కావాలంటే నూట ఇరవై రూపాయలు starting, one twenty, one thirty, one forty, one fifty, one eighty వరకు ఉంటుంది.
ఓహో.
ఇంకా ఇందులో చంద్రముఖి మోడల్ ఉంటుంది, నాన్ తాడు ఉంటుంది, గోపి తాడు ఉంటుంది. ఈ డిజైన్లు చాలా ఉంటుంది. ఇంకా షార్ట్ చైన్ ఖాళీ ఓన్లీ ఫర్ తొంభై ఆరు రూపాయలు, సిక్స్ మంత్ గ్యారంటీ.
ఓకే.
ఇదిలో స్టార్టింగ్ తొంభై ఆరు నూట ఎనభై వరకు ఉంటుంది. ఇంకా మా దగ్గర ఉంటే కరాచీ కోను, ఇంకా అది రంగోలీ కోన్లు, ఇంకా కావేరీ కోన్ ఉంటుంది, ఇంకా టీనా ఉంటుంది, ఇంకా ఖుషి కోన్ ఉంటుంది, ఖుషి కోన్, ఇంకా నెయిల్ పాలిష్ ఉంటుంది.
ఓహోహో.
నెయిల్ పాలిష్ రకాలు చాలా ఉంటుంది. ఇవి స్టార్టింగ్ ఇదిలో ఐదున్నర రూపాయలు, ఐదున్నర. కలర్ లైట్ డార్క్ అని దొరుకుతుంది ఇదిలో లేటెస్ట్ మోడల్.
ఓ
ఇంకా మంచి మోడల్ కావాలి ఇప్పుడు అది పదిహేను రూపాయలు, పద్దెనిమిది రూపాయలు పీసు. మంచి బ్రాండెడ్ డెబ్బై రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. ఎవలాన్ కంపెనీ ఉంటుంది.
ఓ
చాలా మంచి లేటెస్ట్ మోడల్, సేమ్ ఐటెక్స్ డైజిల్ లాగా ఉంటుంది. ఇంకా లేటెస్ట్ మోడల్ చూడండి ఇప్పుడు న్యూ వచ్చింది దసరాకి స్పెషల్ ఐటమ్స్ బాగా చాలా మంచిగా ఉంటుంది. మీరు యాభై రూపాయలు ఈజీగా అమ్మవచ్చు. ఓన్లీ ఫర్ పద్దెనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు పడుతుంది. న్యూ వచ్చింది ఇప్పుడు భయ్యా శారీ చీర పిన్లు కొత్త బాగా ట్రెండ్ మోడల్ ఇప్పుడు లేటెస్ట్ దసరాకి మంచి బాగా చాలా ఐటమ్ మంచిగా ఉంది చూడండి.
ఓకే. ఓ బ్యూటిఫుల్గా ఉన్నాయి.
బాక్స్ చూస్తే బ్యూటిఫుల్ ఉన్నాయి, రకరకాల ఉంటుంది. లక్ష్మీ బిళ్ళలు, లక్ష్మీ బిళ్ళ లేకుండా. ఇంకా ఇది వచ్చింది చూడు ఫినిషింగ్ చూడండి.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
ఇంకా రోజ్ గోల్డ్, సిల్వర్ గోల్డ్, ఇంకా మేట్ కలరు,
ఓ చాలా రాయల్టీ లుక్ ఇస్తున్నాయి.
చాలా రాయల్టీ బాగా మంచి లేటెస్ట్ మోడల్. ఓన్లీ ఫర్ ముప్పై ఆరు రూపాయలు స్టార్టింగ్ ఉంటుంది, యాభై నాలుగు వరకు ఉంటుంది. ఇంకా వచ్చింది
థర్టీ సిక్స్ రూపీస్ నుంచి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ వరకు ఉంటుంది.
ఇంకా ఇది జకాస్ కలర్ మంచి లేటెస్ట్గా చమక్ చమక్లు. ఇంకా బాగా వెరైటీ ఉంటుంది. ఇంకా చూస్తే ఖాళీ మూడు బాక్స్ చూపిస్తున్న బాక్సులు. ఇంకా వెరైటీ బాగా అంటే బాగా ట్రెండ్ ఉంటుంది ఇప్పుడు లేటెస్ట్ మోడల్. అట్లా ఒక పీస్ ముప్పై రూపాయలు, ముప్పై మూడు, ఇరవై నాలుగు, యాభై నాలుగు. ఇంకా లేటెస్ట్ మోడల్ చాలా ఉంటుంది. ఇంకా పింక్ మ్యాజిక్, ఐటెక్స్ కాటికాలు, ఐటెక్స్ బోర్డు సీసాలు, పింక్ మ్యాజిక్, నెల రిమూవర్, ఐబ్రో పెన్సిల్, వెయిట్ టిష్యూలు, యూ పిల్లు, సైడ్ పిల్లు, పక్క పిల్లు, ఫుల్ పిల్లు, సవలి కమ్మలు, ఇంకా rangoli powder, black henna, red henna, Nisha powder, cosmetic item కూడా దొరుకుతాయి మా దగ్గర. ఇంకా చిన్న చిన్న అద్దాలు, పది మీటర్ ఉంటుంది. ముప్పై ఆరు రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రెండు రూపాయలు. ఇంకా పక్క పిన్ ఉంటుంది, సైడ్ పిను.
ఏక్తా pin, lock pin, lock pin ఉంటుంది. కాటిక బాక్సు, బొట్టు సీసాలు, వైట్ బొట్టు, డైలర్, ఐలైనర్, మస్కరా. ఇంకా ఇది గోద్రేజ్లో ఉంటుంది, రంగోలీ ఉంటుంది, బంజారా ఉంటుంది. ఇంకా సింగార్ సిటీ, కాజల్ స్టిక్, ఎవలాన్ స్టిక్ ఉంటుంది. ఇంకా కొప్పు చోటి ఉంటుంది. ఇప్పుడు కాకపోతే వాడు బాగా కొప్పు చోటు చిన్న సైజు, పెద్ద సైజ్ అన్ని సైజు ఉంటుంది.
ఓ చిన్నపిల్లలకి
సవరం కావాలి, ఉట్టి సవరం కూడా ఉంటుంది. ప్లేస్ సవరం చూపిస్తున్నా బాక్సు సవరం ఉంటుంది. ఓన్లీ ఫర్ సవరాలు, ఓన్లీ ఫర్ పదిహేను రూపాయలు స్టార్టింగ్ సైజ్, పదిహేను రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్ స్టార్టింగ్. పదిహేను
సవరాలు ఫిఫ్టీన్ రూపీస్ నుంచే.
ఖాళీ వన్ ఫైవ్ వన్ ఫైవ్తో స్టార్టింగ్ నూట యాభై వరకు ఉంటుంది సైజు. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా వడ్డానం. వడ్డానం స్టార్టింగ్ ఖాళీ ఇరవై ఏడు రూపాయలు, twenty seven rupees. One line single line బాగా లేటెస్ట్. ఇంకా వచ్చింది నలభై రెండు రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు.
వావ్,
ఇంకా ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది రౌండ్ బోల్స్, రౌండ్ లాగా మొత్తం రౌండ్. ఇది వస్తుంది మీకు తొంభై ఆరు రూపాయలు. ఇంకా మోడల్ వేరే ఉంటుంది. ఇది ఫ్యాన్సీ వడ్డానం one ninety rupees, one eighty rupees, one seventy rupees. ఇంకా ఇప్పుడు సీజెడ్ది కావాలి నూట ఇరవై, తొంభై ఆరు తోటి నూట ఇరవై వరకు ఉంటుంది. Latest new model,
ఈ చేతులు పెట్టుకునే బ్రాస్లెట్స్ తొంభై ఆరు రూపాయల నుంచి ఉన్నాయి. ఓ వీటిల్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
లేటెస్ట్
లేటెస్ట్గా కూడా కొన్ని మోడల్స్ వచ్చాయంట దసరా కోసం.
చిన్న పెద్ద సైజ్ కూడా చేసుకోవచ్చు. లేటెస్ట్ మోడల్ ఇప్పుడు న్యూ లేటెస్ట్. ఇంకా వాచ్ లాగా కూడా ఉంది ఇప్పుడు.
ఓకే, అడ్జస్టబుల్ సైజ్ అన్నమాట.
ఇంకా వాచబుల్ కూడా ఉంటుంది ఇప్పుడు. ఇది వాచ్ వాచ్ లాగా ఓన్లీ ఫర్ నూట పద్నాలుగు రూపాయలు, నూట పద్నాలుగు నూట యాభై వరకు ఉంటుంది
ఓ కొత్త కొత్త మోడల్స్ వాచెస్ కూడా వచ్చేసాయి.
వాచెస్లో బ్రాస్లెట్. ఇప్పుడు ఇంకా వచ్చింది ఇది స్కాన్ టైపు.
ఓ
ఇప్పుడు వాచ్ లాగా టచ్ చేస్తే టచ్ చేస్తే అసలు టచ్
వావ్, క్లాస్ ఐటమ్ ఇది. అన్న ఇన్ని చూపించారు, మరి నల్ల పూసలు చూపించలేదు ఇంకా?
చాలా ఉంది నా చూడండి. నెల పూసలు అన్ని ఐటమ్ ఉన్నాయి చూడండి. ఈ నెల పూసలు లేటెస్ట్ మోడల్ న్యూ చూడండి.
ఓకే
స్టార్టింగ్ ఓన్లీ ఫోర్ పదిహేను రూపాయలు, పన్నెండు రూపాయలతోటి ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఇంకా మంచి కావాలి నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు అట్లా ఉంటుంది.
ఓకే,
ఇంకా మంచి బాగా వన్ గ్రామ్లో కావాలి, వన్ గ్రామ్ కూడా ఉంటుంది చూడు.
ఓ బో
లేటెస్ట్ సేమ్ బంగారం లాగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ బంగారంలానే ఉందన్న.
లేటెస్ట్ మోడల్ చూడండి ఇప్పుడు, లేటెస్ట్ న్యూ ఐటమ్. ఇంకా ఇప్పుడు కొత్త చిన్న బోల్ లాగా చూడండి, ఇది జబర్దస్త్ బోల్స్ మోడల్, ఓన్లీ ఫర్ నలభై ఎనిమిది రూపాయలు. ఇంకా ఇది వచ్చి ఇప్పుడు ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. ఇది ముప్పై మూడు, ముప్పై ఆరు, మూడు ఐటమ్ ఉంటుంది. ఇది కూడా ఇది కూడా రకాలు చాలా ఉంటుంది చూడండి మోడల్స్ అన్ని వెరైటీ వేరే వెరైటీ వెరైటీ ఉంటుంది. ఇంకా ఇప్పుడు కొత్త వచ్చింది బాల్స్ మోడల్, బాల్స్ ఇంకా అన్నీ ఉంటుంది మన దగ్గర మొత్తం ఐటమ్.
ఓ
లేడీస్ ఐటమ్ కొన మొత్తం ఉంటుంది. ఇది బాజు బండ్లు, ఇంకా వడ్డీయాలంలో వంకీలు, సెట్పట్టీలు, చాలా లేటెస్ట్ న్యూ న్యూ మోడల్ ఉంటుంది మనకి లేటెస్ట్ మోడల్ లాగా.
అంతా లేటెస్ట్ ఐటెంలా ఉన్నాయి.
ఇది కూడా శాంపుల్ ఉంటుంది చూపిస్తున్నాం. ఇంకా పంజా కానీ పెళ్లి పిల్లకు ఇట్లా పంజాలు,
ఇప్పటిదాకా నల్ల పూసలు చూసాం కదా, ఇప్పుడు నెక్లెస్లు చూద్దాం.
Necklace చూడండి వెరైటీ వెరైటీ. ఇప్పుడు స్టార్టింగ్ ముప్పై రూపాయలు ఓన్లీ ఫర్ ముత్యాలది ముప్పై రూపాయలు, ముప్పై మూడు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై ఎనిమిది. ఇంకా మంచి క్వాలిటీ తొంభై రూపాయలు, తొంభై ఆరు రూపాయలు. లేటెస్ట్ దసరా న్యూ ఐటమ్ చూడండి ఇప్పుడు లేటెస్ట్ ముత్యాల లాగా ఎల్స్ టైపు ఇది చూడండి. ఇష్టం only for ninety six rupees,
oh thirty rupees నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర అయితే.
ముప్పై రూపాయలు స్టార్ట్ అవుతుంది, నూట యాభై వరకు ఉంటుంది. ఇంకా చాలా ఉంది బాక్స్, కోరి బాక్స్ చూపిస్తున్నాను, ఆరు బాక్స్. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా one gram gold type necklace, కొత్త మోడల్, లేటెస్ట్ న్యూ, తక్కువ రేటుది, ఓన్లీ ఫర్ మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై, మొత్తం combo set three ninety five.
వావ్, మూడు వందల నుంచి స్టార్ట్ అవుతుంది అయితే.
చాలా మంచిగా ఉంటుంది, గ్యారంటీ కూడా ఇవ్వచ్చు. మూడు వందలు స్టార్ట్ కదా. ఇంకా మీకు ఇదిలో ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు కూడా ఉంటుంది. డిజైన్ చాలా ఉంది, లేటెస్ట్ మోడల్.
ఓ
ఇంకా మంచి కాంబో కాంబో కావాలి, మొత్తం కాంబో కాంబో కూడా ఉంటుంది. మొత్తం కలెక్షన్ చాలా బాగా అంటే బాగా ఉంటుంది. కలర్లు గోల్డ్ కలరు, ముత్యాల కలరు, ఇంకా మల్టీ కలరు కాంబో కూడా మొత్తం ఉంటుంది. కాంబో మొత్తం పెళ్లి పిల్లకి మొత్తం సెట్. వడ్డీ వచ్చింది, జడా బిల్లలు, చేతి పట్టీలు, లాంగ్ షర్టు, మాటీలు, కమ్మలు, పాపడ పిల్ల మొత్తం సెట్.
ఈ చెంపస్వరాలు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయంట. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర.
Two line, three line, one line,
wow, ఇది చూసారా, చాలా క్లాస్ లుక్ ఉంది ఇది.
C Z లాగా చూడండి, C Z model,
ఓ CZ model ఇది.
C Z matte
కింద ముత్యాలు వచ్చి చాలా బాగుంది, classy look.
multi colour.
ఓ multi colour పూసలు.
ఈ డ్రెస్కి మ్యాచింగ్ అయితే ఏది Necklace కి మ్యాచింగ్ అవుతుంది.
అవునవునవును, ఏ డ్రెస్ వేసుకున్నా కూడా ఇది ఒకటి పెట్టుకుంటే చాలు. ఇంకా అవి చూసారా, రాళ్ళు చిన్నగా వచ్చి ఎంత బాగుందో. ఇంకా
స్టార్టింగ్లో ముప్పై ఆరు రూపాయలు dozen rubber band, starting thirty six rupee dozen. ముప్పై ఆరు, ముప్పై, యాభై నాలుగు, అరవై, డెబ్బై రెండు, తొంభై ఆరు వరకు డిజైన్ ఉంటుంది Rubber Band. చాలా ఉంది ఇంకా లేటెస్ట్ మోడల్. ఇప్పుడు కొత్త వచ్చింది షార్టింగ్ Rubber Band, ఇట్లా చేతులు కూడా పెట్టుకుంటారు ఇప్పుడు. సూపర్ ఉంటుంది లేటెస్ట్ మోడల్, బాగా ట్రెండ్. మొత్తం packet one forty four, one fifty six packet ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఎట్లా వచ్చింది రబ్బర్ బ్యాండ్స్ ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, తొమ్మిది రూపాయలు వరకు ఉంటుంది.
ఇవేంటి ఇవి పూసల్వా?
రబ్బర్ బ్యాండ్, పూసలు రబ్బర్ బ్యాండ్ ఇప్పుడు కొత్త
ఓకే,
ఇప్పుడు చాలా న్యూ లేటెస్ట్ కలెక్షన్. ఇరవై రూపాయలు అమ్మవచ్చు ఈజీగా. ఓన్లీ ఫర్ తొమ్మిది రూపాయలు పడుతుంది, నైన్ రూపీస్.
ఓహో ఓకే,
ఇంకా వచ్చేసి ఇంకా వచ్చేసి హెయిర్ హెయిర్ బ్యాండ్.
కలర్స్ చాలా బాగున్నాయి అన్న ఇవి.
హెయిర్ బ్యాండ్లు బాగా లేటెస్ట్ పిల్లలు, చిన్న పిల్లలకి బర్త్డేకు, పార్టీకు రోజు డైలీ యూజ్ పెట్టుకోవచ్చు. పెన్సిల్ అట్లా రబ్బర్ హెయిర్ బ్యాండ్. ఇప్పుడు వచ్చింది పైన ఇది పులకర్ టైపు,
ఓకే,
సూపర్ ఉంటుంది. ఇది దువిల్ టైప్, దువిల్లు టైపు, దువిల్లు కలిపి రెండు వస్తుంది. ఇంకా zig zag hair band, Abhishek hair band, plain plain వచ్చి మూడు రూపాయలు.
ప్లెయిన్ ఉన్నాయి, జిగ్జాగ్ ఉన్నాయి.
జిగ్ జగ్ ఉంది, ఇది మూడు రూపాయలు, ఇది ఐదు రూపాయలు, ఇది ఐదున్నర.
ఓకే,
ఇంకా వచ్చేసి ప్లక్కర్ ఇప్పుడు కొత్త న్యూ మోడల్, చాలా గొప్ప మంచిగా ఉంటాయి ప్లక్కర్లు, చాలా గట్టిగా ఉంటుంది, డిఫరెంట్ కలర్.
క్వాలిటీ కూడా బాగుంది ఇది. డిఫరెంట్ కలర్స్,
ఇంకా చిన్న చిన్న మోడల్ కూడా ఉంటుంది కలర్లు, చిన్న చిన్న బ్లాక్ కలర్ కావాలి, బ్లాక్ కలరు.
ప్లెయిన్ బ్లాక్వి,
చూడండి కలెక్షన్ చాలా ఇది క్లిప్ ప్లక్కర్లు ఓన్లీ ఫర్ ఐదు రూపాయలు, అరవై రూపాయలు dozen, sixty rupees dozen.
Soft colours కూడా ఉన్నాయి.
సాఫ్ట్ అని light, dark, English, matte colour అన్ని కలర్ ఉంటుంది. ఇంకా వచ్చేసి Rubber Band, చిన్న ప్లేన్ Rubber Band న్యూ కలెక్షన్ ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది టిప్ టాప్ టిప్పిన్లు ఫుల్ లాగా ఇప్పుడు కొత్త లేటెస్ట్ మోడల్ బాగా ట్రెండ్ ఉంటుంది.
వావ్, ఫ్లవర్సా?
ఫ్లవర్ టైప్ ఇప్పుడు ఇప్పుడు బాగా బాగా సూపర్ నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
ఓన్లీ ఫోర్ ఇరవై రూపాయలు, ఇరవై నాలుగు.
ఓ
టేప్ టైపు, కోపి టోపీ టైపు, కేప్ టైపు. ఇంకా చిన్న టిప్ టాప్ పిన్లు చూడండి లేటెస్ట్ మోడల్ చూడండి, ఇంత మంచి లేటెస్ట్ ఉంటుంది సూపర్. ఇప్పుడు న్యూ చిన్నపిల్లల ఓన్లీ ఫర్ పద్దెనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు జత్త పడుతుంది ఇప్పుడు చూడండి లేటెస్ట్.
చిన్న పిల్లలు కూడా ఉన్నాయి.
ఇంకా చాలా ట్రెండ్ మోడల్ ఉన్నాయి. ఎయిటీ ఫోర్ వెల్వెట్లు కూడా టిప్ టాప్ ఇల్లు క్లచర్ లాగా ఉంటుంది, చిన్ని చిన్ని.
ఇవి వెల్వెట్వి ఇలా ఉన్నాయన్నా? ఓకే.
ఇది చూడండి ఎయిటీ ఫోర్ రూపీస్ షీట్ మొత్తం ఎనభై నాలుగు ఎనభై నాలుగు
ఓ లుక్ అదిరిపోయిందన్న.
సూపర్. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ చూడండి, ఇప్పుడు న్యూ ఐటమ్ లేటెస్ట్.
చాలా సింపుల్గా క్లాసీ లుక్ ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి.
ఇప్పుడు కొత్త వచ్చింది satin rubber band, only for ఇరవై నాలుగు రూపాయల piece, twenty four rupees one piece.
oh Classy item అన్న.
Clutching పైన కింద ప్లక్కర్ వస్తుంది, పైన Rubber Band వస్తుంది.
ఓహోహో
టూ టైప్ వన్. ఇంకా వచ్చింది ఇది చూడండి full flower, only for thirty rupees. ఇప్పుడు ఇష్ట ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ టైం చూపిస్తే టిక్ టాక్ పిన్లు. టిక్ టాక్ పిన్లు స్టార్టింగ్ ఐదు రూపాయలు ఉంటుంది, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు లాస్ట్ ఉంటుంది. ఇంకా ఫ్యాన్సీ టిక్ టాక్ పెంచి అంటే ముప్పై ఆరు, ముప్పై రూపాయలు, నలభై రెండు, నలభై ఎనిమిది మొత్తం సీట్ లాగా ఉంటుంది. నూట ముప్పై రూపాయలు సీట్ వరకు ఉన్నాయి. ఇంకా లేటెస్ట్ అంటే ఇప్పుడు కొత్త వచ్చింది బాగా ప్లక్కర్లు షీట్లు స్టార్టింగ్ ఫార్టీ ఎయిట్ రూపీసు, నలభై ఎనిమిది స్టార్టింగ్ డెబ్బై రెండు వరకు ఉంటుంది. డిజైన్ చాలా ఉంది, లేటెస్ట్ మోడల్ చూడండి ఇప్పుడు న్యూ న్యూ మోడల్. ఇంకా వచ్చి నెక్స్ట్ టాప్స్లు మూడు రూపాయలు, రెండు రూపాయలు, నాలుగు రూపాయలు జత, పది రూపాయలు జత అమ్మాలి. ఇది చూడండి variety variety new new model ఉంటుంది. కలెక్షన్ న్యూ ఇప్పుడు బాగా ట్రెండ్ కలెక్షన్. కస్టమర్ చూస్తే అంటే చాలా వెరైటీ ఉంటుంది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కొంచెం హెవీ ఇరవై నాలుగు, ముప్పై రూపాయలు, ఇరవై ఏడు అట్లా లేటెస్ట్ మోడల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మనం చీర పిన్లు జపాన్ది, only for three fifty box. ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే అట్లా కాంటా టైప్ ఉంటుంది. ఒక పీసు ఆరు రూపాయలు, ఏడు రూపాయలు పీస్ ఉంటుంది. ఇది ఉంగరం చూడండి ఇప్పుడు ఇది నలభై రెండు, నలభై ఎనిమిది, నలభై, యాభై నాలుగు వరకు ఉంటుంది. సీజెడ్ మోడల్, సీజెడ్.
వావ్.
ఇంకా నెక్స్ట్ వచ్చి చూపిస్తాం మీకు చూడండి చైన్స్ ఓన్లీ ఫర్ మూడు రూపాయలతో స్టార్టింగ్, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇది రెండు రూపాయలకి ఏం చైన్ రాదు. స్టార్టింగ్ స్టార్టింగ్ అంటే మామూలు మామూలు మూడు రూపాయలు ఉంటుంది, సన్నగా ఉంటుంది ఇది మూడు రూపాయల చైన్. ఇంకా నాలుగు రూపాయలు, నాలుగున్నర, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, లాస్ట్ పది రూపాయలు వరకు ఉంటుంది, టెన్ రూపాయల వరకు ఉంటుంది. ఇంకా వచ్చింది chain locket, rose gold, silver gold, gold మూడు క్వాలిటీ ఉంటుంది.
ఓహో తక్కువ.
ఇది కూడా పదిహేను రూపాయలు లాకెట్ తోటి పదిహేను, పద్దెనిమిది రూపాయలు. ఇంకా వచ్చింది డక్ చైన్స్. ఇంకా యాంక్లెట్ వచ్చింది ఇప్పుడు కొత్త యాంక్లెస్, యాంక్లెట్ కాలుకి కాలుకి పెడతారు.
అవునవును, కాళ్ళకు పెట్టుకుంటున్నారు అమ్మాయిలు.
ఇప్పుడు ఇంకా లేటెస్ట్ మోడల్ వచ్చింది Necklace, చైన్, చైన్ టైప్ మొత్తాల దగ్గర. ఇది పుస్సలతోటి వచ్చింది పుస్సలు.
వావ్,
ఓన్లీ ఫర్ పద్దెనిమిది రూపాయలు, ఇరవై నాలుగు, ముప్పై రూపాయలు లాస్ట్. ఇంకొకటి వచ్చేది Necklace ముత్యాలు లాగా ఇప్పుడు చిన్నది సింపుల్ లాగా ఉంటుంది, సింపుల్ సింపుల్ ఉంటుంది.
చిన్నది శాంపిల్లా ఉంది, భలే ఉంది సింపుల్గా.
ఇయరింగ్ ఓన్లీ ఫర్ పేరుతోటి ఇస్తుంది, ఎస్బిఆర్డిహెచ్. ఇంకా చిన్న బ్రాస్లెట్, ముత్యాల మాలలు పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై, ముప్పై, ముప్పై ఆరు
ఇవి పిల్లలకి ఇలా ఉన్నాయి కదన్నా?
పిల్లలకి ఉంటుంది.
ఓకే, చిన్న పిల్లలకి కూడా మంచి జ్యువెలరీ ఉంది మీ దగ్గర.
ఇంకెప్పుడు వచ్చింది ఇది ప్లక్కరు, ఐబ్రో ప్లక్కరు, ఐబ్రో తీసడానికి.
ఓకే ఓకే అన్న, అయితే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం.
అవు మొత్తం చూడండి స్టిక్కర్ స్టార్టింగ్ ఉంటుంది.
ఇక్కడ ఏముంటాయి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా?
స్టిక్కర్లు స్టిక్కర్ చూడండి, only for one rupees, one rupees.
ఓ
ఇది చూడ ప్లేను వన్ రూపీస్ పావలా పడుతుంది.
ఓకే, బొట్టు పిల్ల వన్ రూపీ పావల.
ఇంకా మంచి పావలా వన్ రూపీస్ పావలాలు ప్లేన్ ఉంటుంది. మూడు రూపాయలు అమ్మవచ్చు, ఐదు రూపాయలు అమ్మవచ్చు.
వావ్
ఇంకా ఫ్యాన్సీ స్టిక్కర్ కావాలంటే ఐదు రూపాయలు, ఐదున్నర పడుతుంది. అరవై ఆరు రూపాయలు సీటు, అరవై రూపాయలు సీటు.
వావ్,
లాస్ట్ అంటే డెబ్బై రెండు వరకు ఉంటుంది, సెవెంటీ టూ వరకు. డిజైన్ చాలా అంటే చాలా ఉంటుంది. కంపెనీ ఉంటుంది రాణి రాజు, ఇంకా రెడ్ రోజు, ఇది పోల్కి ఇంకా బాగా డిజైన్ ఉంటుంది. ఇంకా ఎట్లా అంటే దువ్విన్లు ఉంటుంది మా దగ్గర చూడండి, దువ్విన్లు ఇప్పుడు లేటెస్ట్ మోడల్ కాంబు, మంచి company, only for Gemini, normal quality కాదు, మంచి క్వాలిటీ ఉంటుంది. మూడు రూపాయలు, త్రీ రూపీస్ తోటి స్టార్ట్ ఉంటుంది.
స్ట్రాంగ్గా ఉంటాయి అవి.
ఇంకా నెక్స్ట్ వచ్చింది ఉంగరాలు చూడండి సార్ గారు, ఉంగరాలు అట్లా లేటెస్ట్ మోడల్ ఓన్లీ ఫర్ మూడు రూపాయలతోటి స్టార్ట్, త్రీ రూపీస్, three four five six seven eight nine ten వరకు ఉంటుంది.
వావ్, చాలా బాగున్నాయి అన్న. ఓ
ఇంకా మంచి మోడల్ కావాలి ఎప్పుడంటే బాగా ఇప్పుడు లేటెస్ట్ దిల్ వాళ్ళలాగా దిల్ మోడల్,
ఏంటివి అవి రింగ్సా?
ఇది రింగ్స్ ఇప్పుడు చూడండి ఇట్లా మంచి మంచి మోడల్ ఉంటుంది.
వావ్,
ఓన్లీ ఫర్ ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు, ఆరు రూపాయలు. సీజర్లు స్టార్టింగ్ అంటే పదిహేను రూపాయలు ఉంటుంది, పదిహేను రూపాయలు, పద్దెనిమిది, ఇరవై నాలుగు.
ఇవేంటివి?
మాటీలు సీజెడ్ది తొంభై ఆరు తోటి వన్ ట్వంటీ వరకు ఉంటుంది.
ఓకే, సీజెడ్ మాటీలు నైంటీ సిక్స్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయి. వావ్.
లేటెస్ట్ బాగా సూపర్ ఉన్నాయి. ఇంకా ఓన్లీ పని అంటే అమ్మని కోసం ఫోన్ చేయాలి. ఎవరికి ఐదు వేలు సామాన్ కావాలి ఇస్తా, అమ్మని కోసం ఇస్తా.
ఓకే okay, హోల్సేల్కి అయితే కాల్ చేసి రెస్పాండ్ అవ్వచ్చు, రిటైల్కి ఉండదు.
Retail no, only retail no, retail give ఇయ్యం, ఓన్లీ ఫర్ అమ్మని కోసం ఇస్తున్నా.
ఓకే, హోల్సేల్ అయితే మీ దగ్గర చాలా ఐటమ్ ఉంది.
ఇంకా మీకు ఆన్లైన్ డెలివరీ ఆన్లైన్ డెలివరీ అంటే ఐదు వేలు ఉంటుంది, మినిమం ఐదు వేలు పంపిస్తా. అక్కడ కూడా ఆల్ ఇండియా
ఓకే, మినిమం ఐదు వేలు షాప్ చేస్తే ఆన్లైన్ డెలివరీ ఉంటుంది.
ఉంటుంది, డెలివరీ ఉంటుంది.
Okay
first PhonePe Google pay ఐదు వందలు చేయాలి, సామాన్ చూపిస్తా. తర్వాత మీరు నాలుగు వేలు నార పంపించండి, సామాన్ మొత్తం పంపిస్తా.
ఓకే
ఆర్టీసీలు అక్కడ అక్కడ ఉంటే ట్రాన్స్పోర్టు అక్కడ ఉంటే పంపిస్తా.
ఓకే ఓకే, అంటే మీరు ట్రాన్స్పోర్ట్ కోసం తీసుకుంటున్నారు. ఈ మాటీలు సిక్స్ రూపీస్ నుంచి థర్టీ సిక్స్ వరకు ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మంచి కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారన్న మీరు.
డిజైన్ బాగా ఉంది. ఇంకా లేటెస్ట్ చాలా బాక్స్ బాక్స్ మొత్తం బాక్స్ బాక్స్ ఉంటుంది.
ఓ ఎందుకు ఇదంతా దసరా కోసం తెచ్చుకున్నారా?
ఇది ఉషా, విద్య, నిషా దసరా కోసం ఇప్పుడు బాగా లేటెస్ట్ బాగా పోతాయి. మాటీలు, సంపస్ వాళ్ళు, జడబిల్లలు, Necklace ఇది సూపర్ పోతాయి ఇప్పుడు లేడీస్కి మొత్తం ఖాళీ ఖాళీ చేయాలి డబ్బులు అంతే, సామాన్ మొత్తం దొరుకుతాయి.
లేడీస్ కానీ వస్తే ఖాళీ చేసేయడం ఇంక మొత్తం.
ఈ నెయిల్ పాలిష్ ఇప్పుడు లేటెస్ట్ న్యూ కలెక్షన్ బాగా ఉంది ఇప్పుడు చూడండి, చాలా వెరైటీ ఉంటుంది నెయిల్ పాలిష్లు. రోజు వాటి లిప్ బాము ఐదు రూపాయలు, only for five rupees lip balm.
Okay,
ఇంకా రిబిన్లు, బ్లాక్ వైట్ రిబిన్లు అన్నీ ఉంటుంది దీనిలో. ఇంకా ఫ్లవర్ జ్యువెలరీలు, హల్దీ షర్ట్లు,
హల్దీ ఫంక్షన్స్కి వాడుతున్నారు ఈ మధ్యలో ఇవి.
మొత్తం డిజైన్ ఉంటుంది లేటెస్ట్, జబర్దస్త్ ఉంటుంది కలర్ డిజైన్ అని వెరైటీ వెరైటీ. ఇంకా పెద్ద కూడా హల్దీ సెట్ ఉంటుంది మొత్తం సెట్.
ఓహో,
కింద ఉండే చూడండి, ఓపెన్ చేసి చూడండి.
మంచి స్ట్రాంగ్ ప్రీమియం కలర్స్లో లాగా ఉన్నాయి ఇవి.
వడ్డియానం వడ్డియానము సేట్ పట్టీలోని మొత్తం కలెక్షన్ హల్దీ సెట్లు.
చాలా బాగున్నాయి, లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అంట ఇవి.
కలర్ న్యూ వచ్చి లేటెస్ట్ బాగా ట్రెండ్ ఉన్నాయి ఇప్పుడు. కలర్ ఇది లైట్ కలర్ దిగిన కలర్ చూడండి, సేమ్ ఫుల్ లాగా ఉంటుంది.
ఓ మంచి ప్రీమియం కలర్స్గా ఉన్నాయి. ఓ ప్లక్కర్స్
ప్లక్కర్లు చిన్న చిన్న కావాలి, చిన్న చిన్న బాక్స్.
ప్రీమియం ప్యాకింగే.
ఇంకా వడ్డియానం చూపిస్తాను నెక్స్ట్ చూడండి సరే మరి వడ్డియానం చూపిస్తాను. వడ్డియానం వడ్డియానం ఓన్లీ ఫర్ త్రీ ఫిఫ్టీ తోటి స్టార్ట్ ఉన్నాయి, ఐదు వందల యాభై రూపాయలు వరకు ఉంటుంది. ఇంకా మంచి మోడల్, ఇంకా మంచి కావాలంటే పద్నాలుగు వందలు, పదిహేను వందలు, తొమ్మిది వందలు అట్లా కూడా ఉంటుంది.
త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి వడ్డానాలు.
వన్ గ్రామ్ గోల్డ్ మేట్ ఫినిషింగ్లు, మోడల్ బట్ రేట్ ఉంటుంది, డిజైన్ బట్ రేట్ ఉంటుంది.
ఓహో, మ్యాట్ ఫినిషింగ్లో వస్తాయి.
ఇంకా నక్షి మోడల్, సాదా మోడల్, పలేన్ మోడల్ డిజైన్ చూడండి. ప్లక్కర్లు ఇప్పుడు సిమ్టా క్లిప్లు స్టోన్ది ప్లక్కర్ ప్లక్కర్ స్టోన్ ప్లక్కర్ బుడ్డ చిన్నది స్టార్టింగ్ ఇదిలో ఉంటుంది సెట్ గారు.
ఓకే, చిన్నవి బుడ్డయి.
ఓన్లీ ఫర్ తొంభై ఆరు రూపాయలు సీటు, నైంటీ సిక్స్ తోటి స్టార్టింగ్, నైంటీ సిక్స్ రూపీస్ seat, ninety six తోటి తొంభై ఆరు రూపాయలతో స్టార్ట్ ఉంటాయి.
ఓహో, quality హైగా ఉంది, రేట్ ఏమో లోగా ఉంది,
నూట యాభై, రెండు వందల యాభై, నాలుగు వందల ముప్పై రూపాయల వరకు ఉంటుంది.
లుక్ మాత్రం ప్రీమియంగా ఉంది.
స్టార్టింగ్ ఒక పీస్ ఎనిమిది రూపాయలు స్టార్టింగ్, ముప్పై ఆరు వరకు ఉంటుంది. ఇంకా పెద్ద సైజు కావాలంటే యాభై నాలుగు కూడా ఉంటుంది పెద్ద సైజు.
ఓహో
లేటెస్ట్ ఇప్పుడు రింగ్లు, ఇయరింగ్స్లు, ప్లేన్ రింగ్లు, సాదా కలర్ రింగ్స్, ఇంకా మ్యాగ్నెట్ కమ్మలు జెంట్స్కి ఓన్లీ బ్లూట్ కమ్మలు, ఇంకా ప్లక్కర్ చోట చోట పిల్ల ఇది యాంక్లెట్స్, బ్లాక్ దారాలు ఇప్పుడు కాలుకి దిష్టి కాకుండా ఆడపిల్లకు. ఇంకా ఇప్పుడు చిన్న చిన్న సీట్లు కమ్మలు ఇప్పుడు కోతేస్తుంది, సీట్ లాగా వస్తుంది. ఓన్లీ ఫర్ డెబ్బై రెండు రూపాయలు, డెబ్బై, యాభై నాలుగు, అరవై, అరవై ఆరు, తొంభై ఆరు. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నా జడాలు మొత్తం చూపించిన జడ చూపిస్తా.
ఓ ఓ
జడ జడలు లేటెస్ట్ జడ దసరాకి ముందు పెడతారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ పెడతారు.
ఇది పెట్టుకొని తిప్పుకుంటూ తిరగచ్చు అయితే.
ఇది వేణితోటి ఉంటుంది, వేణి లేకుండా కూడా ఉంటుంది, ఫుల్ ఫుల్ లాగా ఉంటుంది.
Okay okay okay.
Only for three fifty two start ఉంటుంది, లాస్ట్ ఐదు యాభై వరకు ఉంటుంది.
ఫ్లవర్స్ కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయి, ఆర్టిఫిషియల్లా అనిపించట్లేదు అసలు.
ఫలా మంచి నేచర్ ఒరిజినల్ లాగా అనిపిస్తుంది, ఒరిజినల్ ఫూల్ లాగా.
అవును.
మనం ఒరిజినల్ చేస్తే రెండు వేలు అవుతుంది. ఇప్పుడు ఇది అన్న స్టార్టింగ్ మూడు వందల యాభై, ఐదు వందల యాభై లాస్ట్ ఉంటుంది.
ఓ త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ లోపు వచ్చేస్తున్నాయి ఇవైతే మనకి.
ఇది జడలు మొత్తం లేడీస్ ఐటమ్ మొత్తం ఉంటుంది మా దగ్గర. ఓన్లీ ఫోర్ ఏమే కాదు, ఫ్యాన్సీ ఐటమ్లు మొత్తం దొరుకుతుంది. నెయిల్ పాలిష్ కానీ టిక్కులు అన్ని ఏ టు జెడ్ ఐటమ్ మా షాప్కి విజిట్ చేయండి, మొత్తం దొరుకుతాయి అన్ని ఐటమ్.
చూసారు కదా ఇప్పటిదాకా రాధికా ఫ్యాషన్స్లో ఉన్న ఐటమ్ అయితే వీళ్ళు చాలా తక్కువ రేటుకే మంచి క్వాలిటీతో ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఇస్తున్నారు. మీకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి లేదా హోల్సేల్కి కావాలంటే కింద Contact Number ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి ఐటమ్స్ ఇస్తారు వీళ్ళు.